దేవుని బిడ్డలారా, ఈరోజు మరి దేవుని కొరకు రక్తం చింది మరణించి పునీతులుగా ఉన్న పునీత కొర్నేలియో పండుగను మనము కొనియాడుతున్నాం. నూట ఎనభై నుంచి రెండు వందల యాభై రెండు సంవత్సరం ఈ లోకంలో ఒక గొప్ప పునీతులుగా జీవించేవారు. ఈయన పాపుగారు కూడా పాపుగారుగా ఉన్న సమయంలో ఆయనకి ఎదురుగా అక్కడ ఉన్న రాజులు నేను కూడా పాపే పోపుగారే చెప్పి వీళ్ళిద్దరి మధ్యలో వీళ్ళిద్దరి మధ్యలో వాళ్ళు కూడా మనస్సు పరంగా వాళ్ళు చేసుకున్న విధానం, నేను పోపు, నేను పీఠాధిపతులు, నేను కార్డినల్, నేను పాపుగారు చెప్పుకొని ఆ కొర్నేలియు పాపుగారికి ఎన్నో కష్టాలు ఇబ్బందులు ఇచ్చారు ఆ రాజులు. కానీ దాని అన్నిటి ఎదుర్కొని ప్రతి ఒక్కరూ చేసిన పాపాల కొరకు మారు మనస్సు పొందుకొని మరలా తిరుసభ మధ్యలో వారు సమాపన కోరుకోవాలా. సమాపన లేకుండా ఎవరియు ఈ కథోలిక తిరుసభలో నేను చేర్చుకొనను. అలాంటి ఒక పెద్ద విశ్వాసి, అవిశ్వాసంతో జీవించిన ప్రతి ఒక్కరియు తన విశ్వాస మార్గములో ఆయన మన ఆ ప్రజలను నడిపించారు. చివరిగా ఆయనను సిలువ వేశారు. సిలువ వేసిన తరువాత తన రక్తాన్ని చింది యేసు ప్రభు కొరకు తన జీవమును తన ప్రాణమును ఆయన అప్పగించారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో సార్లు క్రైస్తవ జీవితంలో కష్టాలు అనుభవిస్తూ ఉన్నాం. క్రీస్తు కొరకు జీవించిన ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కన్నీరు ఉన్నాయి. కానీ దాన్ని అన్నిటిలో చివరిగా మనకు రక్షణ ఉన్నాయి. ఆ రక్షణ లేకుండా క్రైస్తవ జీవితంలో యేసు ప్రభు మరణించినది వ్యర్థమే. ప్రియ దేవుని బిడ్డలారా, పునీత కొర్నేలియో జీవించిన రీతిగా మనం కూడా జీవిస్తాం. యేసు ప్రభు కొరకు మనము ప్రాణమును త్యాగం చేయ అవసరం లేదు, కానీ మన జీవితమును ఆయన కొరకు అర్పిస్తాం. అర్పించిన రీతిగా ఆ దేవాది దేవుడికి వ్యతిరేకంగా ఎన్నో పాపాలు చేసి ఉన్నాం. చేసిన పాపాలు తప్పులను ఒప్పుకొని ఆ దేవాది దేవుడి దగ్గర క్షమాపణ కోరుకుంటాం.